బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఓబులాపురం అక్రమ తవ్వకాల మైనింగ్ కేసులో సిబిఐ కోర్టు కాసేపట్లో తుది తీర్పును వెల్లడించనుంది. ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని Anantapuram Ballari reserve forest area, Anantapuram జిల్లా ఓబులాపురం రెవెన్యూ గ్రామ పరిధిలోని ఇనుప గనులను ఓఎంసీ అక్రమంగా తవ్విందని ఆరోపణలు వచ్చాయి. ఉమ్మడి ఏపీలోని కాంగ్రెస్ సర్కార్ 2009 డిసెంబర్ 7న సిబిఐకి ఫిర్యాదు చేసింది. దీంతో ఓబులాపురంలో ఎలాంటి మైనింగ్ కార్యకలాపాలను చేపట్టవద్దని జీవో నెంబర్ 71ను విడుదల చేశారు. దీనిపై విచారణ చేపట్టిన సిబిఐ అధికారులు ఈ కేసులో Obulapuram mining company MD BV శ్రీనివాసరెడ్డిని A1గా, గాలి Janardhan Reddy ని A2గా చేరుస్తూ వారిపై అభియోగాలు నమోదు చేశారు. ఆ సమయంలో mining director Valmiki Rajagopal, IPS Krupanandam, Gali Janardhan Reddy PA Ali Khan, అప్పటి గనుల శాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డిపై కూడా సిబిఐ కేసు నమోదు చేసింది. ఈ కేసులో మొత్తం 219 మంది సాక్షులను విచారించి 3400 డాక్యుమెంట్లను పరిశీలించిన నాంపల్లి సిబిఐ కోర్టు 15 ఏళ్ల తరువాత కేసులో తుది తీర్పును వెల్లడించనుంది. రైట్, ఓఎంసీ గనుల అక్రమాల తవ్వకంలో ఇప్పటికే కాసేపట్లో తుది తీర్పు వెలువరించనుంది కోర్టు. దీనికి సంబంధించి 15 ఏళ్ల తరువాత ఇక తుది తీర్పును వెలువరించబోతోంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, 15 ఏళ్ల తరువాత తుది తీర్పు రాబోతుంది. సో వాదనలు ఎలా జరిగాయి, ఎలా ఉండబోవచ్చు తీర్పు, డీటెయిల్స్ ఏంటి?
హిమబిందు, ఓబుళాపురం మైనింగ్ కేసు సంబంధించి 2009లో అప్పటి ముఖ్యమంత్రి రోశయ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిబిఐ కేసు నమోదు చేసి ఓబులాపురం మైనింగ్ సంబంధించినటువంటి విషయంలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. దాదాపుగా 889 కోట్ల విలువైనటువంటి ఖనిజాన్ని అక్రమంగా తరలించారని చెప్పేసి ఇందులో సిబిఐ గుర్తించింది. దాదాపుగా 270 మంది సాక్షులను విచారించి 3400 పేజీల ఛార్జ్షీట్ డాక్యుమెంట్ నమోదు చేసింది. 2011లోనే తొలి ఛార్జ్షీట్ నమోదు చేసిన కేసు సంబంధించి ఇప్పటికే కేసు సంబంధించిన గాలి Janardhan Reddy, అదేవిధంగా వైవి శ్రీనివాసులు రెడ్డి, అదేవిధంగా సంబంధించినటువంటి వ్యక్తులతో పాటు మొత్తం 9 మంది పైన ఇందులో ఛార్జ్షీట్ నమోదు చేశారు. ఇందులో 8 కృపానందం ఐఏఎస్, 9 మాజీ గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి కూడా కేసులో అక్యూజ్డ్ గా ఉన్నారు. ఈ కేసు సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయి వాదనలు పూర్తయ్యాయి. మరి కాసేపట్లోనే సిబిఐ స్పెషల్ కోర్టు సంబంధించినటువంటి న్యాయమూర్తి తుది తీర్పు వెలువరించబోతున్నారు. దీనికి సంబంధించిన విషయంలో గత 14 ఏళ్లుగా ఈ కేసు సంబంధించి ప్రొసీడింగ్స్ కొనసాగుతున్నాయి. 14 ఏళ్ల అనంతరం ఈ రోజు తుది తీర్పు రాబోతున్న తరుణంలో దాదాపుగా మొదటి ముద్దాయిలకు సంబంధించిన విషయంలో కోర్టు ఎలాంటి తీర్పు వెలువరిస్తుందో అని చెప్పేసి కూడా అందరూ ఆతృతగా ఎదురు చూస్తారు. మొత్తానికైతే మరొక గంట సేపట్లోనే తుది తీర్పు వచ్చే అవకాశం కనబడుతుంది. 14 ఏళ్లుగా సాగుతున్నటువంటి కేసుకు సంబంధించి వైపు అన్ని రకాల వాదనలు పూర్తయ్యాయి. ఈ రోజు కూడా మరోవైపు గాలి Janardhan Reddy తో పాటు మిగతా వారికి సంబంధించిన విషయంలో చివరిగా గంట పాటు వారి తరపు వాదన న్యాయమూర్తి ముందు ఆ న్యాయవాదులు వారి వాదనలు వినిపించారు. అయితే వాదనలు విన్న అనంతరం లంచ్ తర్వాత తుది తీర్పును వివరించబోతున్నారు హిమబిందు.
రైట్.